హబకూకు గ్రంథము మొదటి అధ్యాయము ప్రవక్తయగు హబ నద్దకు దర్శన రీతిగా వచ్చిన దేవోక్తి యహోవా నేను మొర్ర పెట్టినను నీ వెన్నాళ్ళు ఆలకింపకుందువు బలాత్కారము జరుగుచున్నదని నేను నీకు మొర్ర పెట్టినను నీవు ఉన్నావు నన్నెందుకు దోషము చూడనిచ్చుచున్నావు బాధ నీవేళ ఊరకయే చూచుచున్నావు ఎక్కడ చూచినను నాశనమును బలాత్కారమును అగపడుచున్నవి జగడమును కలహమును రేగుచున్నవి అందువలన ధర్మశాస్త్రము నిరర్థకమాయెను న్యాయము ఎన్నడూను జరగకుండా మానిపోయేను భక్తిహీనులు వచ్చి నీతిపరులను చుట్టుకొందురు న్యాయము చెడిపోవుచున్నది అన్యజనులలో జరుగునది చూడుడి ఆలోచించుడి కేవలము విస్మయమునందుడి మీ దినములలో నేను ఒక కార్యము జరిగింతును అలాగు జరుగునని ఒకడు మీకు తెలిపినను మీరు అతని నమ్మక ఎందురు ఆలకించుడి తమవి కాని ఉనికి పట్టులను ఆక్రమించవలెనని భూ దిగంతముల వరకు సంచరించు ఉద్రేకము గల క్రూరులకు కల్లీయులను నేను రేపుచున్నాను వారు ఘోరమైన భేకర జనముగా ఉన్నారు వారు ప్రభుత్వమును విధులను తమ ఇచ్చ వచ్చినట్లు ఏర్పరచుకుందురు వారి గుర్రములు చిరుత పులుల కంటే వేగముగా పరుగులెత్తును రాత్రి అందు తిరుగులాడు తోడేళ్ల కంటేను అవి చురుకైనవి వారి రౌతులు దూరం నుండి వచ్చి తటాలున జ్వరవడుదురు ఎరను పట్టుకున్నటకై పక్షిరాజు ఒడిగా వచ్చినట్లు వారు పరుగులెత్తి వత్తురు వెనుక చూడకుండా బలాత్కారము చేయుటకై వారు వత్తురు ఈశ్వరేణువులంతా విస్తారముగా వారు జనులను చరపట్టుకొందురు రాజులను అపహాస్యము చేతురు అధిపతులను హేళన చేతురు ప్రాకారం గల దుర్గములన్నిటినీ తృణీకరింతురు మంటి దెబ్బ వేసి వాటిని పట్టుకొందురు తమ బలమునే తమకు దేవతగా భావింతురు గాలి కొట్టుకొని పోవునట్లు వారు కొట్టుకొని పోవచు అపరాధులగుదురు ఏహోవా నా దేవా నా పరిశుద్ధ దేవా ఆది నుండి నీ ఉన్నవాడవు కావా మేము మరణము నందము యహోవా తీర్పు తీర్చుటకు నీవు వారిని నియమించి ఉన్నావు ఆశ్రయదుర్గమ మమ్మను దండించుటకు వారిని పుట్టించుతివి నీ కనుదృష్టి దుష్టత్వము చూడలేనంత నిష్కలంకమైనది కదా బాధించువారు చేయు బాధను నీవు దృష్టింపజాలవు కదా కపటులను నీవు చూచియు దుర్మార్గులు తమ కంటే ఎక్కువ నీతిపరులను నాశనము చేయగా నీవు చూచియు ఎందుకు ఊరుకున్నావు ఏలికలేని చేపలతోనూ ప్రాకు పురుగులతోనూ నీవు నరులను సమానులుగా చేసితివి వాడు గాలము వేసి మానవులనందరినీ గుచ్చి ఉన్నాడు ఉరులు ఒగ్గి చిక్కించుకొనిచున్నాడు వాడు తన వలతో వారిని కూర్చుకొని సంతోషపడి గంతులు వేయుచున్నాడు కావున వల వలన మంచి భాగమును పుష్టినిచ్చు భోజనమును తనకు కలుగుచున్నవని వాడు తన వలకు బలుల నర్పించుచున్నాడు తన ఉరులకు దూపము వేయుచున్నాడు వాడు ఎల్లప్పుడూ తన వలలో నుండి దిమ్మరించుచుండవలనా ఎప్పటికీ మానకుండా వాడు జనములను హతము చేయి